కమ్యూనిస్ట్ పార్టీ రాజకీయాలను, ఆ సిద్ధాంతాన్ని వంటబట్టించుకొని అప్పటికే రష్యాలో లెనిన్ నాయకత్వాన కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ అధికారంలోకి రావటం, వాటి స్ఫూర్తితో కూడా భారతదేశంలో కూడా అసమానతలుగా ఉన్నటువంటి సమాజం, ఎక్కువ తక్కువలు ఉన్నటువంటి సమాజం, దోపిడీ సమాజంగా ఏదైతే ఉందో వాటి వ్యతిరేకంగా దోపిడీ పీడనకు గురవుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా సంఘటితపరిచి భారతదేశంలో కూడా విప్లవం తీసుకొని రావాలి అనేటువంటి ఉద్దేశంతో కృషి చేసినటువంటి నాయకుల్లో ఒకరు కామ్రేడ్ కొరటాల సత్యనారాయణ గారు. మన ప్రధానంగా చూస్తే స్వాతంత్ర పోరాటం నుంచి చూసినా, ఆ తర్వాత కమ్యూనిస్టు పార్టీ నాయకుల చరిత్రలో మనం చూసినా గుంటూరు జిల్లా నుంచి ఎక్కువ భాగంలో మన పార్టీ నాయకత్వం రావడం జరిగింది మొదటి తరం. ఆ తర్వాత తరంలో వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లా, గుంటూరులో ప్రధానంగా మాకినేని బసవపున్నయ్య గారు, మోటూరి హనుమంతరావు గారు, ఆ తర్వాత కొరటాల సత్యనారాయణ గారు, రావు బాలగంగాధరరావు గారు, ఆ తర్వాత తరంలో ఉన్నటువంటి కుటుంబాక వెంకటపతి గారు, గుంటూరు బాపనయ్య గారు, ఇలా చాలామంది నాయకులు కమ్యూనిస్టు పార్టీ రాజకీయాల వైపు వచ్చి అనేక ప్రజా